మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి పెర్స్పెక్టివ్స్ నుంచి చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్లు రన్ అవుతున్నాయండి. ఇది 14వ వీడియో, పాఠశాల రికార్డులు రిజిస్టర్లు తెలియజేస్తూ ఈ వీడియోలో 24 బిట్లు ఉంటాయండి. తర్వాత బాలల హక్కులు, మానవ హక్కుల గురించి కూడా ఉంటుందండి. మరి వీడియో నచ్చితే చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లను గ్యాదర్ చేసుకుంటూ చేస్తున్నటువంటి వీడియో అండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలి అనుకుంటే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. మొదటి బిట్ చూద్దాము. ఈ క్రింది వానిలో వేటిని పాఠశాల ఆస్తిగా పేర్కొంటారు? ఆన్సర్ ఆప్షన్ 3, రికార్డులను మనం పాఠశాల ఆస్తిగా మనం పేర్కొంటుంటామండి. రెండవది, పాఠశాల రికార్డుల ఆవశ్యకత పెరగడానికి ఈ క్రింది అంశాలు తోడ్పడతాయి. పాఠశాల రికార్డుల ఆవశ్యకత పెరగడానికి ఈ క్రింది అంశాలు తోడ్పడతాయి. ఆన్సర్ ఆప్షన్ 4, పైవన్నీ. ఫస్ట్ వన్ ఇది సంస్థాగత ప్రణాళిక, RTI 2005, ప్రభుత్వ అవసరాలు. ఇవన్నీ కూడా పాఠశాల రికార్డుల యొక్క ఆవశ్యకత అంటే అవసరం పెరగడానికి ఎంతో దోహదం చేస్తాయి. మూడోది, ఒక పాఠశాల సక్రమంగా పనిచేయడానికి ఈ క్రింది వానిలో ఏది అత్యంత అవసరం అని పేర్కొంటావు? ఆన్సర్ ఆప్షన్ 4, రికార్డులు. మరి పాఠశాల అత్యంత అత్యంత అవసరమైనవి ఇక్కడ రికార్డులు అండి. సో రికార్డులు బట్టే వ్యక్తి యొక్క స్థాయి నిర్ధారితం అవుతుంది. చాలామంది దొంగ సర్టిఫికెట్లు, దొంగ రికార్డుతో చాలా పదవులు పొందుతుంటారు. సో అందువల్ల ఈ పాఠశాలలో సక్రమంగా పనిచేయడానికి, పాఠశాల సక్రమంగా పనిచేయాలంటే రికార్డులే అత్యంత అవసరం అన్నమాట. నాలుగోది, పాఠశాల తన విధి నిర్వహణలో ఎంతమందికి సంజాయిషి చెప్పవలసి ఉంటుంది? అలాంటప్పుడు ఇది కలిగి ఉండడం వల్ల ఎలాంటి ఆటంకం లేకుండా పాఠశాల నడుస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 2, రిజిస్టర్లు. ఈ క్రింది వానిలో రికార్డులను ఉపయోగించడంలో తీసుకోని జాగ్రత్త ఏది? తీసుకోని జాగ్రత్త. ఆన్సర్ ఆప్షన్ 3, టైప్ ఉపయోగించాలి అనేది తీసుకోదు, జాగ్రత్తను తీసుకో. రిజిస్టర్లకు స్టాక్ రిజిస్టర్ నిర్వహించాలి, రికార్డులను భద్రంగా భద్రపరచాలి, రికార్డులు సులభంగా అర్థం కావాలి. ఇవన్నీ కూడా రికార్డులు ఉపయోగించడంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అండి.
ఆరోది, ప్రతి పాఠశాల ఖచ్చితంగా రికార్డులను నిర్వహించాలి అని ప్రభుత్వం వారు ఎప్పుడు పేర్కొన్నారు? ఆన్సర్ ఆప్షన్ 3 2001లో ప్రభుత్వం వారు చెప్పడం అయితే జరిగిందండి. ఏడవది, ఈ క్రింది వానిలో ఏ పుస్తకాన్ని విద్యార్థికి హృదయంతో పాఠశాలలో పోల్చుతారు? విద్యార్థికి హృదయంతో పోల్చే పాఠశాలలో ఉన్న పుస్తకం ఏది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Answer option 2 admission book. Admission book. ఎనిమిదవది, విద్యార్థి యొక్క సమస్త సమాచారం కూడా ఈ రికార్డుల ద్వారా లభ్యమవుతుంటుంది. ఆన్సర్ ఆప్షన్ 3 అడ్మిషన్ పుస్తకం. తొమ్మిదవది, ఈ క్రింది వానిలో ఏ రికార్డులను పాఠశాల హృదయంతో పోలుస్తారు? చాలా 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 ఇంపార్టెంట్. పాఠశాల హృదయం, ఇక్కడ విద్యార్థి హృదయం వేరు, పాఠశాల హృదయం వేరు. సో పాఠశాల హృదయంతో పోల్చే రికార్డు ఏమిటి? Answer option 2 long book, log book. పదోది, పాఠశాల ప్రారంభం నుండి నేటి వరకు కూడా సమస్త చరిత్ర ఈ రికార్డుల ద్వారా తెలుసుకోవచ్చును, ఈ లాంగ్ బుక్ ద్వారా. 11వది, విద్యార్థుల హాజరు పట్టికకు ఎవరు బాధ్యత వహించాలి? ఆన్సర్ ఆప్షన్ 2 తరగతి ఉపాధ్యాయుడు. తరగతి తరగతికి విద్యార్థి యొక్క హాజరు పట్టిక ఉంటుంది కాబట్టి తరగతి ఉపాధ్యాయుడే బాధ్యత వహించాలి. 12వది, విద్యార్థి హాజరు పట్టిక ఈ కాలానికి ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ 3 విద్యా సంవత్సరానికి. విద్యా సంవత్సరానికి. 13వది, ఉపాధ్యాయుల హాజరు పట్టిక కాలం. ఉపాధ్యాయుల హాజరు పట్టిక కాలం. ఆన్సర్ ఆప్షన్ 3 సాధారణ సంవత్సరం. అక్కడ విద్యా సంవత్సరం, ఇది సాధారణ సంవత్సరం. ఇది కూడా విద్యా సంవత్సరాన్ని పొరబడుతుంటారండి. జనవరి నుంచి డిసెంబర్ నెలకే. మరి డిసెంబర్ నెలలో మొత్తం ఎన్నో సెలవులు ఉన్నాయి, అన్నీ వాడుకొని క్లోజ్ చేస్తుంటారు. మళ్ళీ జనవరిలో సెలవుల్లో మరలా ఎన్నైతే ఉంటాయో పూర్తి మొత్తంలో అవన్నీ తిరిగి వస్తాయండి. కాబట్టి ఉపాధ్యాయుల యొక్క హాజరు పట్టిక కాలము సాధారణ సంవత్సరం అండి, అంటే జాన్ టు డిసెంబర్. అదే పిల్లలదైతే జూన్ టు ఏప్రిల్ అండి. 14, ఉపాధ్యాయుల హాజరు పట్టిక ఎవరు బాధ్యత వహించాలి?
ఆన్సర్ ఆప్షన్ 4 ప్రధానోపాధ్యాయులు. మరి మీకోసం ఇంత చక్కని మెటీరియల్తో రావడం జరుగుతుందండి. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంత క్వాలిటీ వీడియోలు అయితే మీకు మరిన్ని పంపించడం అయితే జరుగుతుంది. 15వది, ఉపాధ్యాయుడు వృత్తిలో చేరిన నాటి నుండి చివరి వరకు కూడా అతని పూర్తి విషయాలు ఈ రికార్డు ద్వారా తెలుస్తాయి. ఇందాక విద్యార్థి యొక్క ఇదైతే అడ్మిషన్ బుక్, మరి ఉపాధ్యాయుడిదైతే సర్వీస్ పుస్తకం అండి, ఎస్ఆర్ అంటాము, సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్. 16వది, పాఠశాలలోని రోజువారీ ఖర్చులను ఏ పుస్తకంలో నమోదు చేస్తారు? ఆన్సర్ క్యాష్ బుక్ అండి, నగదు పుస్తకము, నగదు పుస్తకము. 17వది, పాఠశాలలోని అన్ని వస్తు సామాగ్రి కూడా ఈ రికార్డు చూడగానే తెలుస్తుంది. పాఠశాలలో ఏ ఏ బెంచీలు ఎన్ని ఉన్నాయి, ఏ ఏ ఇన్స్ట్రుమెంట్స్, ఏ ఏ డాక్యుమెంట్లు ఉన్నాయి, ఏ ఏ పుస్తకాలు ఉన్నాయి, అన్నీ కూడా ఏ బుక్ చూస్తే తెలుస్తుంది అంటే మనకి స్టాక్ బుక్ చూస్తే తెలిసిపోతుంది, ఏ ఏ స్టాక్ ఉందన్నది తెలిసిపోతుంది. 18వదండి, పాఠశాలను సందర్శన కోసం నీవు పాఠశాలలో ఏ రికార్డు నిర్వహిస్తావు? ఎవరన్నా వస్తారనుకోండి, వాళ్ళు వచ్చినట్టు నువ్వు ఏ రికార్డు ద్వారా నువ్వు తెలియజేస్తావు? ఆన్సర్ సందర్శకుల రికార్డు, సందర్శకుల రికార్డు. 19వదండి, మీ పాఠశాలకు జిల్లా విద్యాధికారి వచ్చిన నువ్వు ఒక ఉపాధ్యాయునిగా ఏ రికార్డు అధికారుల ముందు ఉంచుదువు? ఆన్సర్ ఆప్షన్ 2 పర్యవేక్షణ తనిఖీ రికార్డు, పర్యవేక్షణ తనిఖీ రికార్డు. 25అండి, విద్యార్థి యొక్క సమగ్ర మూర్తిమత్వ నిర్మాణం కోసం ఈ రికార్డు ఉపయోగపడుతుంది విద్యార్థి అండి. ఆన్సర్ ఆప్షన్ 3 సంచిత పత్రావళి, సంచిత పత్రావళి. 21వది, విద్యార్థి ప్రగతి తల్లిదండ్రులకు ఎప్పటికప్పుడు చేరవేయడానికి ఏది ఉపయోగపడుతుంది? ఆన్సర్ ఆప్షన్ 4 ప్రగతి పత్రాలు, ప్రోగ్రెస్ రిపోర్ట్స్, ప్రగతి పత్రాలు. 22వదండి, పాఠశాలలో ఉపాధ్యాయుల సమావేశాల అంశాలను ఏ రికార్డులో పొందుపరుస్తారు? ఉపాధ్యాయుల మీటింగ్ జరుగుతున్నాయి కదండి, ఆ మీటింగులను ఏ రికార్డులో పొందుపరుస్తారు?
Answer option 4 staff meeting minutes. Staff order రాసి స్టాఫ్ మినిట్లు అయితే ప్రజెంట్ చేస్తారండి. 23వది, పాఠశాల నుండి వెళ్ళి వచ్చే ఉత్తరాల కోసం ఈ రికార్డు తప్పనిసరిగా ఉండాలి. ఆన్సర్ ఆప్షన్ 2 ఉత్తర ప్రత్యుత్తరాల రిజిస్టర్. ఉత్తర ప్రత్యుత్తరాల రిజిస్టర్. మరి ఈ టాపిక్లో ఇది చివరి బిట్టండి, రికార్డులు రిజిస్టర్లో. మరి తర్వాత బాలల హక్కుల గురించి చూద్దామండి. మరి ప్రతి పాఠశాల సక్రమంగా నడవడానికి ఎన్ని రికార్డులు నిర్వహించాలి? దీనికి ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరి ఇప్పుడు బాలల హక్కుల గురించి చూద్దామండి. బాలల హక్కు చట్టం ప్రకారం బాలలు అనగా, చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. మరి ఈ బాలల హక్కులు మొత్తంగా 30 బిట్లు ఉన్నాయండి. ఈ 30 బిట్లు కూడా చూద్దాము. రేపటి రోజున మానవ హక్కుల గురించి చూద్దామండి. ఆన్సర్ ఆప్షన్ 3 0 నుండి 18 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఈ వీటిని బాలలుగా మనం ప్రకటిస్తుంటారండి. రెండోది, బాలల హక్కులను తొలిసారిగా గుర్తించిన సంస్థ ఏది? బాలల హక్కులు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బాలల హక్కులను తొలిసారిగా గుర్తించిన సంస్థ. ఆన్సర్ ఆప్షన్ 2 నానాజాతి సమితి. మూడవది, నానాజాతి సమితి ఏ సంవత్సరంలో బాలల హక్కులను ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ 4 1924లో బాలల హక్కులను నానాజాతి సమితి ప్రకటించడం అయితే జరిగింది. నాలుగవది, ఐక్యరాజ్య సమితి బాలల హక్కులను ఎప్పుడు ప్రకటించింది? ఆన్సర్ 1959 డిసెంబర్ 20. నెక్స్ట్ అండి ఐదవది, ఐక్యరాజ్య సమితి ఏ సంవత్సరమును బాలల హక్కుల సంవత్సరంగా ప్రకటించింది? ఐక్యరాజ్య సమితి ఏ సంవత్సరమును బాలల హక్కుల సంవత్సరంగా ప్రకటించింది? సో 1979ని బాలల హక్కుల సంవత్సరంగా ప్రకటించడం అయితే జరిగిందండి. ఆరోది, ఏ దేశంలో జరిగినటువంటి ఐక్యరాజ్య సమితి సాధారణ సభ పిల్లల హక్కులపై ముసాయిదాను రూపొందించింది? అయితే పోలాండ్లో జరిగినటువంటి ఐక్యరాజ్య సమితి సాధారణ సభ పిల్లల హక్కులపై ముసాయిదాను రూపొందించడం అయితే జరిగిందండి. ఏడవది, ఏ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి పిల్లల హక్కులపై ముసాయిదాను రూపొందించింది? 1979లో.
ఎనిమిదోది, సిఆర్సి అనగా ఏమి? సిఆర్సి అనగా ఏమిటి? Answer option 2, child right convention. Child right convention. ఇక్కడ సిఆర్సిని ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఆమోదించింది? ఆన్సర్ 1989వ సంవత్సరంలో. 1989వ సంవత్సరంలో. పదవదండి, బాలల హక్కుల పరిరక్షణ దినంగా ఏ రోజున జరుపుకుంటారు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బాలల హక్కుల పరిరక్షణ దినంగా ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 3, నవంబర్ 20. నవంబర్ 20 బాలల హక్కుల పరిరక్షణ దినం. 11వది, సిఆర్సి ఎప్పుడు అమల్లోకి వచ్చింది? సిఆర్సి ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 1990వ సంవత్సరం నుండి అండి. 1990వ సంవత్సరం నుండి ఈ సిఆర్సి అనేది అమల్లోకి వచ్చింది. మరి ఈ సిఆర్సి మీద భారతదేశం ఎప్పుడు సంతకం చేసింది అంటే 1992లో భారతదేశం సంతకం చేసింది, 1991లో అమల్లోకి వచ్చింది. 13వది, సిఆర్సి బాలల హక్కులను ఎన్ని రకాలుగా పేర్కొంది? ఆన్సర్ 4 రకాలుగా బాలల హక్కుల్ని పేర్కొనడం జరిగిందండి. మరి ఈ క్రింది వానిలో సిఆర్సిలో లేని బాలల హక్కు ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, మత హక్కు అనేది ఈ సిఆర్సిలో లేదు. మనుగడ హక్కు, అభివృద్ధి హక్కు, రక్షణ హక్కు అయితే ఉంది, మత హక్కు అయితే లేదు. మరి 15వది, సిఆర్సిలో ఎన్ని భాగాలు కలవు? ఆన్సర్ ఆప్షన్ 2, 3 భాగాలు కలవు. సిఆర్సిలో 3 భాగాలు కలవు. 16వది, సిఆర్సి అంటే చైల్డ్ రైట్ కన్వెన్షన్లో మొత్తం ఎన్ని ఆర్టికల్స్ కలవు? ఆన్సర్ ఆప్షన్ 4, 54. 54 ఆర్టికల్స్ అయితే ఉన్నాయండి సిఆర్సిలో. 17వది, బాలల హక్కులను కాపాడడంలో ఐక్యరాజ్య సమితి పాత్ర గురించి ఏ భాగంలో పొందుపరిచారు? ఆన్సర్ 3వ భాగంలో. బాలల హక్కులను కాపాడడంలో ఐక్యరాజ్య సమితి పాత్ర గురించి 3వ భాగంలో పొందుపరిచారు. నెక్స్ట్ అండి, పిల్లలకు విద్యా హక్కు కలదు అని సిఆర్సిలో ఏ ఆర్టికల్ పేర్కొన్నది?
ఆన్సర్ ఆప్షన్ 4 28వ ఆర్టికల్ చెప్పడం జరిగింది. 19వ పెట్టండి. పిల్లలకు ఉన్నత ప్రమాణాలతో కూడిన ఆరోగ్యం పొందే హక్కు కలదని సిఆర్సిలో ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? చాలా చాలా ఇంపార్టెంట్ పెట్టండి. మరి పిల్లలకు ఉన్నత ప్రమాణాలతో కూడినటువంటి ఆరోగ్యం పొందే హక్కు కలదని సిఆర్సిలో ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? ఆన్సర్ ఆప్షన్ 2 24వ ఆర్టికల్. 25 అండి. పిల్లల అక్రమ రవాణా నేరం, పిల్లల అక్రమ రవాణా నేరం అని సూచించే భారత రాజ్యాంగ నిబంధన ఎన్నవది? ఆన్సర్ ఆప్షన్ 1 11వది, 11. 21వది, పిల్లలను పనిలో పెట్టుకోవడం నేరమని పేర్కొనే భారత రాజ్యాంగ ఆర్టికల్ ఎన్నవది? చైల్డ్ లేబర్ నేరము అని చెప్పి ఏ ఆర్టికల్లో పేర్కోవడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ 3 24వ ఆర్టికల్, 24వ ఆర్టికల్. 22వది, పిల్లలకు ఆరోగ్యకరమైనటువంటి స్వేచ్ఛగా అభివృద్ధి పొందే హక్కు కలదని సూచించే భారత రాజ్యాంగ నిబంధన ఏది? ఆరోగ్యకరమైన స్వేచ్ఛగా అభివృద్ధి పొందే హక్కు కలదని సూచించే భారత రాజ్యాంగ నిబంధన. ఆన్సర్ 39F అండి, 39F. 23వది, పిల్లలకు మాతృభాషలోనే విద్యా సౌకర్యాలు కల్పించాలని ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? ఆన్సర్ 350A అండి, 350A. మాతృభాషలోనే విద్యా సౌకర్యాలు 350A. 24వది, ఫ్యాక్టరీస్ యాక్ట్ చట్టాన్ని ఎప్పుడు రూపొందించారు? ఆన్సర్ ఆప్షన్ 2 1948, 1948. 25వది, బాల కార్మికుల చట్టాన్ని భారత పార్లమెంట్ ఏ సంవత్సరంలో రూపొందించింది? బాల కార్మికుల చట్టాన్ని భారత పార్లమెంట్ ఏ సంవత్సరంలో రూపొందించింది? ఆన్సర్ ఆప్షన్ 2 1986, 86. 26వది, బాలల హక్కుల పరిరక్షణ చట్టాన్ని భారత పార్లమెంట్ ఏ సంవత్సరంలో రూపొందించింది? చాలా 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 ఇంపార్టెంట్ బిట్లు అండి ఇవన్నీ కూడా. బాలల హక్కుల పరిరక్షణ చట్టాన్ని భారత పార్లమెంట్ ఏ సంవత్సరంలో రూపొందించింది? ఆన్సర్ ఆప్షన్ 3 2005.
27వది, జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఆప్షన్ 4 2007. 2007. ఈ క్రింది వానిలో జాతీయ బాలల హక్కుల కమిషన్ విధి కానిది? ఆన్సర్ ఆప్షన్ 4 బాలల హక్కుల ఉల్లంఘన వారిని శిక్షించడము అనేది విధి కాదండి. మరి ఏంటి విధి అంటే బాలల హక్కుల పరిరక్షణ, విద్యా హక్కు పరిరక్షణ, బాలల హక్కుల విచారణ, ఇవన్నీ కూడా జాతీయ బాలల హక్కుల కమిషన్ విధి అండి. 29వది, బాలల హక్కుల పరిరక్షణలో ఉపాధ్యాయుని విధి కానిది ఏమిటి? ఉపాధ్యాయుని విధి కానిదండి. ఇక్కడ హక్కుల చట్టాల రూపకల్పన చేయడం అనేది విధి కాదు. మరి ఏంటి విధి అంటే హక్కులపై అవగాహన కలిగి ఉండడం, హక్కులను తెలియజేయడము, బాలల దినోత్సవాన్ని నిర్వహించడము, ఇవన్నీ కూడా ఉపాధ్యాయుని యొక్క విధి అండి. మరి వీడియో ఎంత క్లారిటీగా చాలా నీట్గా వస్తుందన్నందుకు తప్పనిసరిగా అయితే లైక్ చేయండి. ఎంతో కష్టపడి తయారు చేస్తున్నామండి, కానీ చాలా ఇష్టంగా చేస్తున్నాము మీ గురించే. మరి చిట్ట చివరి పెట్టండి. దీనిలో ఈ క్రింది వానిలో ఏ చట్టం రావడంతోనే బాలల విద్య పరిరక్షణ పెరిగింది? మరి తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ అవ్వాలి. ఈ క్రింది వానిలో ఏ చట్టం రావడంతోనే బాలల విద్య పరిరక్షణ పెరిగింది? ఆన్సర్ ఆప్షన్ 2 విద్యా హక్కు చట్టము. మరి నెక్స్ట్ వీడియోలో మనము మానవ హక్కుల గురించి ఉన్నాయండి, అవన్నీ కూడా ఆల్రెడీ చేసి ఉన్నాను. మరి నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you for watching. Me Hari signing out.